Hi hello my Y T family, welcome back to vlog. Good afternoon అందరికీ. ఇప్పుడైతే వంట ప్రాసెస్ స్టార్ట్ చేసినాను. పిల్లలకి Afternoon lunch box అయితే ఇప్పుడు ఇచ్చేసి వస్తాను అనమాట. నేను మార్నింగ్ దోశ వేసుకున్నాం. ఎర్లీ మార్నింగే నా పూజ అయిపోయింది. నేను షార్ట్ వీడియోస్లోనైతే పెడుతున్నా, ఫుల్ వీడియో అప్లోడ్ చేయకపోతే కనుక ఎవరైనా చూడాలనుకుంటే ఇంకా చూడండి. సిక్స్ థర్టీ వరకే పూజ అయితే అయిపోయింది. సో అందుకోసమని కొంచెం మార్నింగ్ లేచిన ఫైవ్ ఓ క్లాక్ అట్లా, అందుకోసమే పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కాసేపు అయితే పడుకొని ఇప్పుడు లేచి వంటనైతే స్టార్ట్ చేసిన. ఈరోజు వంటకైతే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తా వంట. ఇంకా ఇలాంటి ఎక్కువ ప్రాసెస్ ఉండి గిన్నె లాంటివి అయితే ఏమన్నా ఉంటే కొంచెం తొందరగా స్టార్ట్ చేస్తా, లేకపోతే ఇంకా లేట్గానే ట్వెల్వ్కి అట్లా స్టార్ట్ చేస్తా. ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే లంచ్ టైము. ఇంతకుముందు ఆల్రెడీ మీకు చూపించిన, మన ఇంటికాడ నుంచి వెళ్ళి స్కూల్ దగ్గరనే, సో తొందరగా తీసుకుపోయొచ్చని. మన పాపకి లడ్డు పాపకి అట్లా ఇష్టం అనమాట, తొందరగా మార్నింగ్ తీసుకోవడం ఇష్టం ఉండదు. బాక్స్ ఆమెకి వేడి వేడిగా కావాలి, సో అందుకోసమని ఇవన్నీ ఫిల్ చేసుకోవాలి. యాక్చువల్గా మొన్న క్లీన్ చేసిన, ఇందులో ఫిల్ చేసుకోవాలి ఫిల్ చేసుకోవాలి అన్నీ కిచెన్ ఐటమ్స్ అయితే ఫిల్ చేసుకోవాలి. ఈ స్టవ్ తక్కువ వస్తుంది, పెద్ద రిస్క్ అవుతుంది దీంతో. దీనిలో పెట్టేస్తా. ఈలోపు నేను రైస్ కూడా కడిగేసి వచ్చేస్తాను. కొన్ని రైసే మా పిల్లలు అండ్ నా వరకు మాత్రమే రైస్. వాళ్ళ డాడీ అయితే డ్యూటీలు ఉన్నారు, ఇంత రైస్ సరిపోతుంది. ఇవి కూడా ఎక్కువనే నాకు తెలిసి. సో ఇవి అయితే ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇవి కూడా కడిగేసుకుందాం రైస్. మీకు కూడా కనెక్టెడ్ లాగా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా చెప్పండి. పిల్లలు అండ్ మా హస్బెండ్ వరకు చేసిన దోశలు నిన్న మంచిగా వచ్చింది. గ్యాస్ అయిపోయింది అయితే ఇంకా నేను మార్నింగ్ తినలేదన్నమాట. ఈవినింగ్ డిన్నర్లోకి కొంచెం చట్నీ ఉండేనైతే తిందామని చెప్పేసి చేసుకుంటే అసలు రావట్లేదు. దోశ ఇంకా దోశ వేసుకునేటప్పుడు కూడా ఆల్మోస్ట్ ఎన్నోసార్లు నా వరకు వచ్చే వరకు ఎందుకు అట్లయితుంది అని అనిపిస్తుంది, రాదు సరిగ్గా దోశ ఎందుకో. ఇవాళ మార్నింగ్ చేసిన, మళ్ళా అందరికి ఒకటేసారి చేసిన, అంటే మనుకి లడ్డుకి నేను ముగ్గురికి వేసుకున్నా, మంచిగా వచ్చినాయి. ఏందో అట్లా.
సో రైస్ రైస్లోకి వాటర్ అయితే ఇవి క్లీన్ చేసుకోవడానికి ఇవి యూజ్ యూజ్ చేసి ప్యూరిఫైర్లో అయితే పోస్తాను అనమాట. సో నిన్నటి వీడియోకి ఎవరైనా వాళ్ళకే అన్నట్టు ఫీల్ అయితే మాత్రం సారీ ఏమనుకోకండి, అండ్ సపోర్ట్ చేస్తారని అట్లా అడిగిన. సో నేను వీడియోస్ అయితే చేసుకుంటూ పోతా, ఎక్కడనో ఒకడ దేవుడు కరుణించకపోతాడా చూద్దాం. టైం అవుతుంది, అందుకోసమే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి గిల్లి వరకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అనమాట. వాటర్ తాగి కూడా చాలాసేపు అవుతుంది. అందరికీ టీ కానీ కాఫీ తాగి తాగితే నిద్ర రాదు కదా. టిఫిన్ చేసి కాఫీ తాగిన వెంటనే, చాయ్ తాగిన వెంటనే నాకైతే నిద్ర వస్తుంది. అందుకే కాఫీ తాగి వీడియో అప్లోడ్ చేసి పడుకున్నా. ఎక్కువ ఆలోచించాలి, మైండ్ వేస్ట్ అవుతుంది. సో ఇక్కడ రైస్ కూడా పెట్టేసుకుంటున్నా. సో రైస్ కూడా పెట్టేసిన. ఆయిల్ అయితే హీట్ అయింది. దీంట్లోకి నేను చిక్కుడుకాయలకు పచ్చికారం అయితే వేద్దాం అనుకుంటున్నా. సో వెజ్ ఐటమ్స్ అన్నీ ఈ ట్వంటీ డేస్ దాకా, సో అందుకోసం అని చెప్పేసి పచ్చికారం వేసుకుంటాను అనమాట, కొంచెం టేస్ట్ కోసం అని. ఇంకా డిఫరెంట్గా వెజ్లోనే ఏమన్నా ట్రై చేయాలి కానీ నాన్ వెజ్ అయితే కుదరదు. సో పోపు దినుసులు అయితే వేసుకున్నాం. నేను కుక్కర్లో వేస్తున్నా, ఫాస్ట్ ప్రాసెస్, లేకపోతే అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు. దీంట్లో ఆనియన్ ఏమి వేయను నేనైతే, మేబీ ఎవరైనా వేస్తే మాత్రం చెప్పలేం. ఇగో ఎల్లిపాయలు, దీనిలో గరిటె కూడా తీసుకొని రెడీ పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి ఇవైతే అమ్మో గిన్నె క్లీన్ చేసలేదు, పొద్దున చట్నీకి యూజ్ చేసిన అలా పెట్టేసిన. ఎప్పుడైనా హెవీ వర్క్ అయినప్పుడు ఎప్పటికి ఇట్లనే గిన్నెలు క్లీన్ చేసుకోవాలి, వంట చేసుకుంటాను తిన్న వెంటనే నేను వంట అసలు కానే కాదు, ఎందుకు అర్థం కాదు. ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా. మిరపకాయలు పట్టేటప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటా. సో ఇక్కడ ఎల్లిపాయ అండ్ పోపు దినుసులు అయితే వేగినాయి. దీనిలో కొంచెం పసుపు వేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి టమాటో. నెక్స్ట్ ఇంకా ఇవైతే కడిగేసి పెట్టుకున్నా ఒక టూ టైమ్స్, ఇవన్నీ వాటర్లో పోసేసి పెట్టుకున్నా అనమాట. ఇవి కూడా వేసేస్తా చిక్కుడుకాయలు. మళ్ళీ మంచిగా కలిసిపోతుంది.
ఆ గిన్నెలు క్లీన్ చేయాలి ఇప్పుడు నాకు టార్గెట్. నాకు ఏదైనా పని ఒక ఐదు పది నిమిషాలు ఇల్లు కంప్లీట్ చేయాలి అని అంటే బాగా ఇష్టం అన్నమాట, కంప్లీట్ చేసి పెడతా. సో అందుకోసమని ఇవన్నీ ఉన్నప్పుడే ఆ గిన్నెలు కూడా క్లీన్ చేస్తాను మార్నింగే అట్లా. ఇవన్నీ వేసేసుకున్నా, ఒకసారి కలిపేసుకుంటే కొంచెం ఉడికినట్టు అయ్యే వరకు నేను పచ్చిమిర్చిని అయితే మిక్సీ పట్టుకుంటాను, ఓకేనా? సో మిర్చి అయితే మిక్సీ పట్టేసుకున్నా, పచ్చికారం కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి కదా, సో అట్లనే పట్టేసుకున్నా. రెడీ. దీనిలో ఎన్ని వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ అయితే పోసుకుందాం, ఎందుకంటే అది కొంచెం మెత్తగా ఉడకాలి. సో అందుకోసం ఒకసారి కలిపేస్తా. మంచిగా ఉడుకుతున్నాయి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట దీని లోపల సీడ్స్. సో అవైతే ఉడుకుతుంది. నేనైతే లిడ్ పెట్టి క్లోజ్ చేస్తాను ఇంకా. సో ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేదాకా ఉంచుతాం. మార్నింగ్ క్లీన్ చేసిన గిన్నెలు అయితే ఉన్నాయి ఇక్కడ కొన్ని, అవైతే సర్దుకుంటాయి ఇప్పుడు. ఇది ఇప్పుడే దానికోసం ఇచ్చినాను కదా, అదనమాట. చిక్కుడుకాయలు తీసింది. ఇది పూజ కోసం యూజ్ చేసిన ప్లేట్స్ స్టాండ్ వల్ల ఇరిటేషన్ అయిపోతుంది యాక్చువల్లీ, ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల కొంచెం క్లమ్సీ అయిపోతుంది. ఇవన్నీ సర్దుకునే వరకు టైం అయిపోయేలా ఉంది, నా వంట కూడా అయిపోతుంది ఆ లోపు. సో ఇది లడ్డు పాప ప్రజెంట్ తీసుకోవాల్సింది. ఇది చాయ్ గిన్నె నాకు బాగా యూజ్ అవుతుంది. ఇంకా చిన్న గిన్నె తీసుకోవాలి యాక్చువల్లీ. ఆ గిన్నెలో ఏమవుతుందంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను పాలు.
ఇంకా చిన్నది ఇది మనుపాప గిన్నె బాక్స్. ఇవన్నీ కొన్నాం ఈ ఇయర్, కాకపోతే దాంట్లో దేంట్లో సెట్ అవ్వట్లేదు వాళ్ళకి. ఇదే నచ్చింది. లాస్ట్కి వస్తే మనకి పాత మోడలే యూజ్ అవుతుంది, ఎన్ని న్యూ మోడల్స్ టిఫిన్ బాక్సులు వచ్చినా కూడా. మార్నింగ్ కూడా మంచిగా స్టీల్వే స్నాక్స్లో కూడా ఫ్రూట్స్ ఏమన్నా పెట్టుకోపోయినా కూడా అవే తీసుకెళ్తారు. రైస్ వంగుతుంది. గ్యాస్ చిన్నగా రావడం ఒక మైనస్. విజిల్ వస్తుంది, ఇంత తొందరగా వస్తుంది కాబట్టి ఇక మనం ఆ టైంని బట్టి సెట్ చేసుకోవాలన్నమాట, ఉడుకుతుందా లేదా అనేది. ఇది వేయడానికి కొత్తిమీర అది ఉడకలేదు అనిపిస్తుంది, అందుకోసమే అన్ని విజిల్స్ దాకా ఉంచిన. మిక్సీ కొత్తదే కానీ దాంట్లో ఒకటే గిన్నె యూజ్ చేస్తాను. మనకి ఏ గిన్నె నచ్చితే దాన్నే యూజ్ చేస్తాం కదా పదే పదే. సో అట్లా ఈ సింక్లో గిన్నెలు ఉంటే నచ్చట్లేదు, అందుకే ఈ గిన్నెల్ని కూడా క్లీన్ చేసుకుంటా. ఇంకా అది ఆఫ్ చేసి కొంచెం వాటర్ క్వాంటిటీ లాగా ఏమన్నా ఉంటే మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. గిన్నెలన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి. సో ఇంట్లోనైతే పెట్టేసుకున్నా. సో లిడ్ అయితే తీసేసిన, వాటర్ ఏం లేవు అసలు. కొత్తిమీర అయితే వేసుకుంటున్నా ఫైనల్గా. ఒకసారి కలిపేస్తా.
మొన్న టమాటో పికిల్ కొనుక్కొచ్చుకున్నామని చెప్పినాను కదా, ఆ టమాటో పికిల్ మాకు ప్రతి కూరలో కావాలి. సో అట్లా. సో దీని క్యాప్ కూడా క్లీన్ చేసి చేసుకుంటున్నా. ఇది ఒక టూ మినిట్స్ రైస్ కంప్లీట్ అయిపోయింది అనుకుంటా, చూద్దాం. రైస్ కంప్లీట్ అయిపోయింది, కొంచెం పొంగింది సైడ్కి రైస్. టేబుల్ ఫ్యాన్ ఇక్కడ అందుకే రెడీగా ఉంటుంది మనకి, ఎందుకంటే చల్లారడానికి ప్లేట్లు వేసుకుంటాను, చల్లార పెడతాం. ఎస్ ప్లేట్ పొగలు పొగలు వస్తున్నాయి. ఈ అన్నమే ఇద్దరికి అవుతుంది అనమాట, చల్లార పెట్టేసిన. సో కర్రీ కూడా అయిపోయింది. సో దీంట్లో వేసుకొని కలిపి, కొత్తిమీర అంటే నచ్చదు, ఇది కనబడతాను, అందుకే నేను ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంచుదాం అనుకున్నా, కాకపోతే ఇది చల్లారాలి కాబట్టి అది తీసేస్తాను. Stove off. వేడి వేడి అన్నం, చిక్కుడుకాయ కూర. ఇది లైటింగ్ వేరేలా కనిపిస్తుంది. ఫ్యాన్ అయితే పెట్టేసుకుంటాయి, టేబుల్ ఫ్యాన్ ఇక్కడ కిచెన్లో నాకు ఉడకపోసినప్పుడు కిచెన్లో టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని గిన్నెలు క్లీన్ చేసుకుంటా. ఏదైనా కిచెన్లో వర్క్ ఉన్నప్పుడు ఫ్యాన్ లేనిది కాదనమాట నాకు. సో అట్లా చల్లారుతూ ఉంటుంది అది అన్నము.
ఫ్యాన్ సౌండ్ అయితే వస్తుంది కాబట్టి ఇక్కడ నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పిల్లలకైతే ఇలా టిష్యూలోనైతే స్పూన్స్ మడిచి పెడతాను అనమాట. ఎందుకంటే ఇంకా క్యారేజ్ బ్యాగ్లో వట్టిగా పెట్టడం ఎందుకని ఇట్లా ఒక టిష్యూలోనైతే పెట్టేసి బ్యాగ్లోనైతే పెట్టేస్తాను అనమాట. బ్యాగ్ల పైన కూడా నేమ్ రాసి పంపిస్తామన్నమాట, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇంకా కర్చీఫ్ తేవడానికి అయితే వెళ్తున్నా, ఇద్దరికి టూ కర్చీఫ్స్ అయితే పెట్టేస్తాను. కర్చీఫ్స్ అయితే తెచ్చినాను. లడ్డు పాపకేమో కొంచెం పెద్ద సైజు పెడతాను, మను పాపకైతే కొంచెం చిన్న సైజుది కర్చీఫ్ అయితే పెడతాను అనమాట.
ఇంకా టమాటా పికిల్ కూడా దగ్గర పెట్టేసుకున్నాను. మన పాపకి కొంచెం అవి మిక్స్ చేసి కలిపి తినడం అంటే ఇష్టం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం టమాటా పికిల్ కూడా వేస్తాను అనమాట. ఫైనల్గా ఈ చిక్కుడుకాయతో కలిపిన తర్వాత ఫ్యాన్ గాలికి ఈజీగా చల్లగా అయిపోతుంది ఇది రైస్ అయితే. కొంచెం పికిల్ కూడా వేసి అయితే కలిపేస్తున్నా. ఇంకా బాక్స్లోకి అయితే అన్నం పెట్టేస్తున్నాను అనమాట. కలిపేసిందే, ఇంకా మధ్యాహ్నం కాబట్టి కలిపేసింది. ఇంకొక వీళ్ళకి ఒక ట్వంటీ, నేను బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఒక ten to fifteen minutes time ఉంటుంది. ఇంకా ఎక్కువ అసలు నాకు లంచ్ బాక్స్లో అన్నం తినడం అంటేనే ఇష్టం ఉండదు. అలాంటిది ఇంకా పొద్దుననైతే కలిపేసి పెడితే ఇంకా ఘోరం అవుతుంది. ఇంకా టెన్ ఫిఫ్టీన్ మినిట్సే ఉంటుంది నేను క్యారేజ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత, కాబట్టి కలిపేసి అయితే పెడతాను బాక్స్.
టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా బాక్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. మార్నింగ్ దీపం పెట్టేసుకున్న వీడియో షార్ట్ వీడియోలోనైతే పెట్టినాను, అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి. నేను ఏ రూమ్లో నుంచి ఏ రూమ్లోకి పోయినప్పుడైనా అది కనిపిస్తుంది అనమాట దేవుడి గది నాకు. అండ్ ప్రశాంతంగా దీపం వైపు చూస్తూ ఉంటే మస్తు అనిపిస్తుంది. సో ఎంతైనా ఇంకా డైలీ దీపం పెట్టేసుకునే వాళ్ళైతే చాలా గ్రేట్ అసలు. అండ్ ఈరోజు నుంచి కంటిన్యూస్గా ఒక సండే లేదు కానీ Friday Friday Saturday Monday and Tuesday. Tuesday కూడా కొంచెం స్పెషల్ పూజ లాస్ట్ ఇయర్ అయితే చేసిన, ఈ ఇయర్ ఏమవుతుందో చూద్దాం. సో ఇప్పుడైతే బాక్స్ తీయడానికి వెళ్తున్నా. ఇంకా రేపు నాగుల పంచమి కాబట్టి ఎట్లుంటుందో డే చూడాలి. ఈ వీడియో అయితే ఇంతే. ప్లీజ్ వీడియో నచ్చితే do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye.